Hello everyone, welcome back to our channel BABLU OFFICIAL. ఇదేంటంటే నా పురిటి స్నానం అన్నమాట. యాక్చువల్గా చాలా లేట్ అయితే అయిపోయింది, ఎందుకంటే నా హెల్త్ సరిగ్గా లేకపోవడం వల్ల. సో ఏంటంటే ఇవి ముట్టాకులు, అలానే వేపాకు, అలానే ఊడగాకు ఇవన్నీ వేసి బాలింతలకు హాట్ వాటర్లో మిక్స్ చేస్తారనమాట. ఇంకా అలానే వాము ఉంటుంది కదా, దాంతో ఇలా అరికాళ్ళు, అరిచేతులు ఇవంతా కూడా చాలా మసాజ్ చేస్తారు హీట్ వచ్చేంత వరకు. ఇవి ఇక్కడ మా ఊర్లో బాలింతలకు చేసే సాంప్రదాయం అన్నమాట. ఇంకా అలానే సాంబ్రాణ, వెల్లుల్లి పొట్టు ఇవి కూడా తీసి ఇలా అగ్గి నిప్పుల మీద వేసి మొత్తం అంతా హెయిర్కి బాడీకి అంతా పొగ వేస్తారనమాట. ఫుల్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.